యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ది రాజా సాబ్ మూవీ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో అట్టహాసంగా జరిగింది నగరంలో కైతలాపూర్ గ్రౌండ్స్ వేదికగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఈ ఫంక్షన్లో పాల్గొన్న ప్రభాస్ మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి పరోక్షంగా మాట్లాడారు ది రాజా సాబ్ సినిమాకు పనిచేసిన అందరికీ చాలా థ్యాంక్స్ అన్నారు చాలా కష్టపడి చేశామన్నారు రెండున్నరేళ్లు అందరూ ప్రాణం పెట్టి పనిచేశారని తెలిపారు మాకు భయం లేని నిర్మాత దొరికారు నిర్మాత విశ్వప్రసాద్ ఈ సినిమాకు నిజమైన హీరో అన్నారు ఆయనకు సహనం చాలా ఎక్కువ ఇలాంటి నిర్మాత దొరకడం మా అదృష్టం ఈ సినిమాకు తమన్ కూడా ప్రాణం పెట్టాడు తమన్ అయితేనే న్యాయం చేస్తాడనిపించింది ఇండియాలో తమన్ల బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎవ్వరూ ఇవ్వలేరన్నారు ప్రభాస్ ఈ సినిమాకు కూడా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు ముగ్గురు హీరోయిన్లు ఇరగ్గొట్టేశారు నిధి చాలా ఎనర్జెటిక్ గా పనిచేశారు ఎన్ని రోజులు మా సినిమాలతో విసిగిపోయిన మా అభిమానులకు మారుతి అద్భుతమైన సినిమా ఇవ్వబోతున్నారు మారుతి రైటింగ్ కు ఫ్యాన్ అయిపోయా క్లైమాక్స్ రావడం చూసి షాక్ అయ్యా పెన్తో రాశాడా మిషన్తో రాశాడా అని ఆశ్చర్యంగా ఉండేది దాదాపు పదిహేనేళ్ల తర్వాత ఎంటర్టైన్మెంట్ జోనర్ చేస్తున్న అభిమానులకు తప్పకుండా నచ్చుతుంది ఈ సినిమాతో పాటు సంక్రాంతికి వచ్చే సినిమాలు అన్ని హిట్ అవ్వాలని ముఖ్యంగా సీనియర్ల సినిమాలు రాబోతున్నాయి వారి సినిమాలు చాలా పెద్ద హిట్ అవ్వాలి మనం ఏదైనా ఎంత దూరం వెళ్ళినా సీనియర్ సీనియరే వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాం వాళ్ళ తర్వాతే మేము ఈ సంక్రాంతికి వచ్చే సినిమాలన్నీ హిట్ అవ్వాలని ప్రభాస్ కోరుకున్నారు నాకు అంటే చాలా ఇష్టం ఆవిడ ఉంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది ఆవిడ జోష్ అందరికి సో డార్లింగ్స్ ఎలా ఉన్నారు బాగున్నారా లవ్ మొన్న జపాన్లో ఇది అలాంటివన్నీ చేశాను మీకు కూడా మీకు నచ్చిందని ఈ పిల్లకి కూడా వేసుకున్నాను సో ఈ చల్లో ఇంతమంది వచ్చారు ఇబ్బంది పడుతున్నారేమో చూసుకోండి జాగ్రత్తగా టూ మచ్ చల్ ఉంది యా అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనిల్ నా బ్రదర్ మన బాంబే మన సినిమాలన్నీ చేస్తారు ఈజ్ లైక్ మై బ్రదర్ ఆయనే నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది అనిల్ డలింగ్ వేర్ ఇస్ అనిల్ బ్రదర్ ఓ హీస్ డౌన్ సమ్వేర్ అనిల్ టడా ఓకే బ్రదర్ ఐ లవ్ యూ అండ్ సంజయ్ సార్ సార్ మీ స్క్రీన్ ప్రజెన్స్ చాలు అసలు ఏంటి సార్ అది మీరు క్లోజ్ అప్ పెడితే మొత్తం తినేస్తారు సంజయ్ సార్ మా నానమ్మ ఈ సినిమాలో మారుతి గారు ఒక క్లిప్ చూపించారు నానమ్మ కథ మా నాన్నమ్మ మా కథ ఈవిడు పెడదాం అన్నాడు చాలా బాగా చేశారండి అనుకున్నాం కానీ నేను ఈ సినిమాలో ఆయన చూసినప్పుడు డబ్బింగ్లో ఆవిడ చూసినప్పుడు ఆయన ఆవిడ సీన్ చూసి నా సీన్ మర్చిపోతున్నాం నేను మా నాన్నమ్మ ఫ్యాన్ అయిపోయాను ఈ సినిమాలో నాతో పాటు మా నానమ్మ కూడా ఒక హీరో నానమ్మ మనవడ కథ సో అది అండ్ మన హీరోయిన్లు ద మోస్ట్ బ్యూటిఫుల్ రిధి రిధి వెరీ గుడ్ పర్ఫార్మర్ చాలా కష్టపడి చేసిన సినిమా సినిమా ప్రతిసారి ఎవళ్ళు వచ్చినా సరే మంచి ప్లస్ అవుద్ది మాల్విక టాల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐస్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ పాప సినిమా కష్టపడింది నిధి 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 అంటే సెట్లో అందరికీ ఫేవరెట్ పాజిటివ్ కాము దాని పని చేసుకుంటుంది బ్యూటిఫుల్ అండ్ నైస్ పర్సన్ వెరీ రేర్ కాంబినేషన్ సోల్మన్ మాస్టర్ ఐ లవ్ యూ మాస్టర్ బాహుబలి థ్యాంక్ యూ డాలింగ్ థ్యాంక్ యూ డాలింగ్ థ్యాంక్ యూ డాలింగ్ యా నా స్పీచ్ ఇలాగే ఉంటుంది బోరింగ్ అని చెప్పి బాహుబలి చేయగా ఉన్నారు కదా ఎప్పుడు ఇలాగే చెప్తాడు అని ఒకరోజు ఎంటర్టైన్ చేస్తా స్టేజ్ మీద షాక్ అయిపోతారు మీరు అందరు ఓకే ఈ సినిమాకి హీరో విశ్వప్రసాద్ గారు ఎందుకంటే ఇది అసలు మూడు సంవత్సరాలు ఈ సినిమా తీసినప్పుడు అనుకున్న బడ్జెట్ ఒకటి ఈయనేమో మళ్ళీ చెప్తా మారితే ఎక్కడ మారితే ఎక్కడ ఈయన ఈ ఆయన సరే తర్వాత చెప్తా ఈయన ఏదో చేస్తారు ఏదో రాస్తారు ఈయన అసలు గారు మూడు సంవత్సరాలు మేం భయపడ్డాం కానీ ఈయన అసలు భయపడ్డా ఏంటి సార్ ఆ ధైర్యం ఏం తిన్నారు సార్ మీరు చిన్నప్పుడు మీరు మీ వైఫ్ మీ ఫ్యామిలీ ఏం తిన్నారు సార్ కొంచెం మాకు కూడా చెప్తే హీరో सीरीज़ ये अपना राजा साहब की हीरो विश्व प्रसाद जी। तमंड डालेंग। लवे लवे अंत लवे। ओके लिपर का दा ఓకే ఓకే వెళ్ళిపోయాడు కదా రండి రండి క్లియర్ క్లియర్ సో తమన్ డాలింగ్ ఫస్ట్ గారు మేము హారర్ ఇది ఈయన గారు అదే దాని గురించి చెప్తా ఓన్లీ తమన్ ఒకడే అది ఈ లెవెల్ ఆర్ఆర్ మనకి ఇండియాలో ఇచ్చేవాడు ఎవడ ఉన్నాడు మనకి ఈ వాట్ ఎవర్ వాట్ ఎవర్ సినిమాకి నేను ఇంతకనుకున్నాను క్యారమేన్లో తమన్ నీ ధైర్యం నాకు ఎప్పుడు రావట్లేదు ఈ సూటేస్ రాలే పోతున్నాను ఫంక్షన్కి ఎప్పుడు వస్తుందో ఆ ధైర్యం చాలా సీరియస్గా అన్ని రెడీ చేసుకుంటాను కబోర్డ్ కబోర్డ ఒక రెండు వందల బట్టలు ఉంటాయి సర్లే ఎందుకులే మరియు ఓవర్గా ఉంటుందేమో తమన్ డాలింగ్ థ్యాంక్ యూ నీ చేతుల్లో పెడుతున్నాం మన డిఓపి గారు కార్తిక్ గారు అసలు ఆయన పేస్ ఈయన స్పీడ్కి ఆయన పేస్కి ఆయన క్వాలిటీకి అసలు టూ గుడ్ అసలు కార్తిక్ సార్ థ్యాంక్ యూ అలాట్ బికాస్ ఆఫ్ యూ మా సినిమా క్వాలిటీ ఎలా అలా వచ్చింది రామలక్ష్మి మాస్టర్ ఈ ఫైట్లు లీట్లు ఈ బేపత్ చాలు సాల్వన్ మాస్టర్ రామలక్ష్మి మాస్టర్ రామలక్ష్మి మాస్టర్ ఎక్కువ చేశారు ఫైట్స్ ఎందుకంటే సాల్వన్ మాస్టర్ బిజీగా ఉన్నారు ఆయన ఈయన బాబుబోల్ అటు వెళ్ళిపోయారు కానీ రామలక్ష్మి మాస్టర్ మాస్ తెలుసు కదా సూపర్ స్వీట్ మాస్టర్స్ ఎరగదీస్తారు డార్లింగ్ ఈ మారుతి గారు ఇది పాపం ఇది మూడు సంవత్సరాలు స్ట్రెస్ పెయిన్ బాధ్యత అన్నీ కలిసి వచ్చేసినాయి సో ఫస్ట్ సో ఫస్ట్ మారుతి గారు నేను కలిసి డలింగ్ మన ఫ్యాన్స్కి చాలా సంవత్సరాలు అయిపోయింది ఇంకా అన్ని డిషులు డిషులు అయిపోతున్నాయి సీరియస్ అయిపోతుంది కొంచెం ఎంటర్టైన్మెంట్ ఏదో చేయాలి డల్లింగ్ అని చెప్పాను చేద్దాం డల్లింగ్ అని చెప్పి ప్లాన్ చేసాం అది చేసాం ఇచ్చేసాం ఫైనలీ హారర్ కామెడీతో సెట్ అయింది స్టార్ట్ అయింది సినిమాలు వెళ్తూ ఉంది రాస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు అది చేస్తూ ఉన్నారు వెళ్తూ ఉంది విశ్వప్రసాద్ గారు అన్నింటికి రెడీ రెడీ అంటున్నారు కథ ఒక పేస్కెళ్ళేసరికి క్లైమాక్స్ నేనైతే మారుతీగా రైటింగ్ ఫ్యాన్ అయిపోయింది సీరియస్ చెప్తున్నాను అది క్లైమాక్స్ అంటే మీరు చెప్పాలి బాగుందని అన్ని ఓకే అని తర్వాత బట్ నా ఫీలింగ్ నేను చెప్తున్నా అసలు ఈయన క్లైమాక్స్ డలింగ్ పెంతో రాసావో మిషన్కి ఎంత రాసావో చెప్పు ఇప్పుడు దాకా క్లైమాక్స్ చాలా కొత్త పాయింట్ నాకు తెలిసి హారర్ సినిమాలో హారరే కాదు ఒక టైప్ ఒక టైప్లో చేసాడు అన్నయ్య ఎలా చేసావు మరి నేను నేనైతే ఎక్సైడ్ ఉన్నావు మరి అది మీరు చెప్పాలి తర్వాత అది ఇంపార్టెంట్ ఏదేమైనా మనకి డార్లింగ్ పదిహేను ఏళ్ళ తర్వాత ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడయ్యా మరి చూసుకోండి అది సంక్రాంతికి వస్తుంది మరి సంక్రాంతి సినిమాలు అన్నీ బస్టర్ అవ్వాలి అన్నీ వెరీ ఇంపార్టెంట్ సీనియర్ సీనియరే సీనియర్ దగ్గర నుంచి నేర్చుకుందే మేము సీనియర్స్ తర్వాతే మేము హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతి అన్నీ బ్లాక్ బస్ట్ అవ్వాలి మాది కూడా అయిపోతే హ్యాపీ

Love you love you love you love you love you bye darlings సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ విజిట్ Serenity Module High School, Nakaram. Admissions are in progress. Call 040 and 040